అందరికీ నమస్కారం పాల్గొన మాసం వచ్చేసింది దేవతలు జన్మించిన నెల ఇదే ఇక పట్టినెల బంగారమే తెలుగు నెలల్లో చివరి నెల ఈ పాల్గొన మాసం పాల్గొన మాసానికి చాలా విశిష్టత ఉంటుంది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పాల్గొన మాసం ప్రారంభమై మార్చి ఇరవై తొమ్మిదిన ముగిసిపోతుంది ఈ నెల రోజులు చాలా పవిత్రమైన రోజులు ఎందుకంటే ఈ పాల్గొన మాసంలోనే ఎంతో మంది దేవతలు జన్మించారు కాబట్టి ఇంతటి దివ్యమైన పాల్గొన మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి పాల్గొన మాసంలో చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు ముక్కోడి దేవతల ఆశీర్వాదంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు ఈ పాల్గొన మాసం పూజా విధానం పాల్గొన మాస నియమాలు ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ముందుగా లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి ఏ శక్తివంతమైన పాల్గొన మాసంలోనే శ్రీరాముడు లంకకు బయలుదేరడాటం అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ పాల్గొన మాసంలోనే జన్మించింది ముఖ్యంగా ఈ పాల్గొన మాసంలో శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవిని అలాగే శివుడిని పూజించాలి పాల్గొన మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు శివుడిని పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే నెలలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంకా శక్తివంతమైనదే లక్ష్మీదేవి జన్మించిన ఈ పాల్గొన మాసంలో లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం నాడు ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది కాబట్టి ఈ పాల్గొన మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవిని పూజించండి లక్ష్మీ కటాక్షంతో త్వరలోనే ధనవంతులు అవుతారు ఈ నెలలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీకు డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఈ పాల్గొన మాసంలో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళుప్పు అలాగే పసుపుని వేసి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో ఈ తమలపాకులు ఒకటి కాబట్టి ఈ పాల్గొన మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు కొన్ని తమలపాకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది డబ్బు పరంగా స్థిరపడతారు ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ పాల్గొన మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ పాల్గొన మాసంలోనే లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ ఇంటికి తెచ్చుకోండి స్వయంగా మీ ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి అడుగు పెట్టినట్టే మీ ఇంటికున్న పేదరికం మొత్తం తొలగిపోయి ఆకస్మికత లాభాలు చేకూరుతాయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది ఈ పాల్గొన మాసం నెల రోజులతో పాటు మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉండాలి ఇంటి గుమ్మానికి పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ఏ గుమ్మం అయితే పచ్చగా ఉంటుందో అలాంటి ఇళ్లలో దేవతలు అడుగు పెడతారు ఇంట్లో స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పాల్గొన మాసంలో ఇంటి గుమ్మ ముందు స్వస్తి గుర్తును గీయండి ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించకుండా మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఈ పాల్గొన మాసంలోనే చంద్రుడు జన్మించాడు కాబట్టి ఈ పాల్గొన మాసంలో ప్రతిరోజు రాత్రి సమయంలో చంద్రుడిని దర్శించి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ త్వర త్వరగా నెరవేరుతాయి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇప్పుడే శ్రీరామని కామెంట్ చేయండి ఈ వీడియో ఇప్పటివరకు లైక్ చెప్తే వెంటనే లైక్ చేసి చూడండి శక్తి స్వరూపిణి అయినా పార్వతీదేవికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ నెలలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయను మీ పూజ గదిలో ఉంచి ఆ నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ మనసులో కోరుకోండి పాల్గొన్న మాసంలో ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు ఇంట్లో డబ్బు సమస్యలు కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి అలాంటి వారు ఈ పాల్గొన మాసంలో ఒక గిన్నెలో రాళ్ళుప్పును వేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట కాబట్టి దేవతలు జన్మించిన ఈ పాల్గొన మాసంలో మీ ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సరిసంపదలతో జీవిస్తారు అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా మంచిది కాబట్టి నల్ల చీమలకు పంచదార వేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది ఈ పాల్గొన మాసంలో మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ నెలలో మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు రావచ్చు ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం ఉంటుంది కాబట్టి ఈ పాల్గొన మాసంలో మీ పూజ యాత్ర స్త్రీ యంత్రాన్ని పెట్టుకోండి స్త్రీ యంత్రానికి చాలా శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఏ ఇంట్లో అయితే స్త్రీయంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణ చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజున కళ్ళు పునుకొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఈ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది పాల్గొన మాసంలో చేసే దానాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా ఈ పాల్గొన మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తే ఆయురారోగ్యాలతో కలుగుతాయని నమ్మకం ఈ పాల్గొన మాసంలో నియమాలని ఎవరైతే పాటిస్తారో అలాంటి ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది ప్లీజ్ లైక్ చేయండి మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ రూపంలో శ్రీరామన్ చిన్నపి కామెంట్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్